నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే చాలామంది భారతీయులకు చాలా రోజుల నుంచి చెప్తూ కూడా ఉన్నాను, చెడు మార్గాలలో ఎవరూ వెళ్ళవద్దండి. చెడు మార్గాలలో వెళ్ళడం వల్ల డబ్బులు ఎక్కువగా వస్తుందని చెప్పి ఆశపడి వెళ్ళడం వల్ల ఇబ్బందుల్లో పడతారు. ఒక్కొక్కసారి ఆ యొక్క చెడు మార్గాలలో వెళ్ళినప్పుడు జైలు శిక్ష పడుతుంది, మరణశిక్ష పడే అవకాశం ఉంది కూడా అని చెబుతూ ఉన్నాను. ఎందుకంటే కువైట్లో మాదక ద్రవ్యాల విషయంలో కువైట్ అధికారులు కఠినమైన చట్టాలను అమలు చేస్తూ ఉన్నారు. కఠినమైన శిక్షలు కువైట్ కోర్టులు విధిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్లోని సాల్వా ప్రాంతంలో సుమారు 8 కిలోల మాదక ద్రవ్యాలు మరియు 2 కిలోల షాబూతో పాటు మాదక ద్రవ్యాల పంపిణీకి ఉపయోగించే పరికరాలు కలిగి ఉన్నందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ఒక భారతీయుని అరెస్టు చేశారు. వివరణాత్మక దర్యాప్తు మరియు నిఘా తర్వాత ఈ యొక్క అరెస్టు జరిగింది. కువైట్ దేశంలో మాదక ద్రవ్యాలను ప్రోత్సహించడానికి విదేశాలలో తన యొక్క భాగస్వామ్యుల నుంచి తనకు సూచనలు అందుతూ ఉన్నాయని చెప్పి ఆ యొక్క భారతీయుడు నేరాన్ని అంగీకరించాడు. స్వాధీనం చేసుకున్న వస్తువులతో పాటు నిందితుడిని చట్టపరమైన చర్యల కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పి మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి, ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు మీ చుట్టుపక్కల ఉంటే కానీ నివేదించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రజలను కోరింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ యొక్క భారతీయుని అరెస్ట్ చేసిన తర్వాత విదేశాల నుంచి నాకు ఈ యొక్క మాదక ద్రవ్యాలు వస్తూ ఉన్నాయి, వాళ్ళు ఎలా చెబితే అలా పని చేయడమే నా పనిని చెప్పేసి అలా పని చేసేందుకు నాకు డబ్బు ఇస్తూ ఉన్నారు. దాదాపు 10 కేజీల మాదక ద్రవ్యాలు అయితే దొరకడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఉన్న కువైట్ చట్టాల ప్రకారం అతనికి భారీ జైలు శిక్ష లేదా ఒకానొక సమయంలో మరణశిక్ష పడే అవకాశం ఉందని చెప్పేసి కువైట్లో నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. దయచేసి డబ్బు మీద ఆశపడి ఎవరు ఇటువంటి చెడు మార్గాలలో వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.